అందరికీ నమస్కారం. నా పేరు సాయి, నాగర్ కర్నూలు నుంచి వచ్చాను. అయితే నాకు లాస్ట్ జనవరి నుంచి బాడీపై మొత్తం మచ్చలు పగిలి రక్తంలాగా ప్లస్ మొత్తం ఎలర్జీ టైప్లో బాడీ మొత్తం ఉండేది. అయితే నేను లోకల్ స్కిన్ స్పెషలిస్ట్ దగ్గర చూపించుకుంటే అది సోరియాసిస్ అని చెప్పారు. ఆ తర్వాత చాలా రోజులు ఆమె ఇచ్చిన మెడిసిన్ వాడినా ఏం ఫలితం లేదు. ఆ తర్వాత హోమియోపతి వాడితే తగ్గుతుందని యూట్యూబ్లో చూసి హైదరాబాద్ హోమియో క్లినిక్ అనే ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నాను. అయితే అక్కడ 3 మంత్స్ వాడిన తర్వాత ఒక 5-6 ఉన్న ప్యాచెస్ బాడీ మొత్తం స్ప్రెడ్ అయింది. వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఆ తర్వాత హెర్బల్ ట్రీట్మెంట్, గోధుమ గడ్డి నీళ్ళతో తగ్గుతుంది అని హెర్బల్ ట్రీట్మెంట్ ఒకటి తీసుకొని డైట్ ఫాలో అయ్యాను. అది కూడా లాభం లేదు. ఎండాకాలం సమయంలో తీవ్రంగా శరీరం మొత్తం వ్యాపించి అస్తవ్యస్తంగా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు ఆ తర్వాత ఫేస్బుక్లో డాక్టర్ కొలిశెట్టి నరేష్ గారు ఆర్ఎంపీ గారిది వీడియో చూశాను. చూసి ఒకసారి లాస్ట్ ఒకసారి ప్రయత్నిద్దామని ఎంకూరుకు వచ్చాను. వస్తే డాక్టర్ గారు చూసి సివియర్గా ఉంది, ప్రయత్నిద్దాం, తగ్గితే తగ్గొచ్చు లేదా లేదు అన్నారు. కాకపోతే ఆయన ఇచ్చిన మందులు వాడిన 15 రోజుల్లోనే బాడీ మొత్తం పూర్తిగా మాయమైపోయింది. ఒక 1 మంత్లో ప్యాచెస్ లేకుండా మొత్తం మాయమైపోయింది. డాక్టర్ కొలిశెట్టి నరేష్ గారికి ధన్యవాదాలు.